హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి APTET result అయితే రిలీజ్ చేశారు. మీరు మీ గూగుల్ క్రోమ్లో APTET 2024 అని సెర్చ్ చేయండి. మరి APTET 2024 అని సెర్చ్ చేసిన తర్వాత దానిపైన క్లిక్ చేస్తే మొత్తం మీరు ఎంతమంది ఆస్పిరెంట్స్ అప్లై చేశారు, మరి ఎంతమంది అటెండ్ అయ్యారు, మరి మొత్తం మీద ఎంత పర్సెంటేజ్ క్వాలిఫై అయ్యారు అనేది కూడా మనం ఈ వీడియోలో చెక్ చేద్దాం. సో ఇక్కడ డిస్టిక్ వైజ్గా ఎంతమంది అప్లై చేశారు, ఎంతమంది అటెండ్ అయ్యారు దాన్ని బేస్ చేసుకొని ఇచ్చాడు. ఇక్కడ మీరు స్క్రోల్ చేస్తే క్లిక్ here to result అనే దానిపైన క్లిక్ చేస్తే ఇక్కడ మీకు క్యాండిడేట్ ఐడి, మీకు హాల్ టికెట్ మీద క్యాండిడేట్ ఐడి ఉంటుంది, డేట్ ఆఫ్ బర్త్ ఉంటుంది, వెరిఫికేషన్ కోడ్ అంటే కింద ఏదైతే కోడ్ ఇచ్చారో ఆ క్యాప్షన్ మీరు యాజ్ టీజ్గా టైప్ చేస్తే లాగిన్ క్లిక్ చేయంగానే మీ యొక్క రిజల్ట్ అనేది డిస్ప్లే అవుతుంది. అంటే ఓవరాల్గా ఎంత పర్సెంటేజ్ క్వాలిఫై అయ్యారు అనేది మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే, ఎస్జిటి ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ని బేస్ చేసుకొని మనము కంప్లీట్ క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నాము. మీకు క్లాస్ వైజ్గా, లెసన్స్ వైజ్గా మీకు క్లాసెస్ ఉంటాయి, ఎగ్జామ్స్ ఉంటాయి, మొత్తము టెక్స్ట్ బుక్ బేస్డ్. సో ఈ అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు ఫ్రెండ్స్. మరి ఎస్జిటి ఫుల్ కోర్స్ కేవలము 600 రూపీస్కి మాత్రమే ఇస్తున్నాము. ఇన్ కేస్ మధ్యలో టెట్ నోటిఫికేషన్ వచ్చినా కానీ ఈ బ్యాచ్ వారికి టెట్తో పాటు DSC వరకు వ్యాలిడిటీ ఇస్తూ కేవలం 600 రూపీస్ మాత్రమే తీసుకుంటున్నాం. వన్స్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత టెట్ సపరేట్ ఫీజు ఉంటుంది, DSC separate fee ఉంటుంది. బట్ ప్రెసెంట్ ఈ బ్యాచ్కి అయితే టెట్తో పాటు DSC వరకు కేవలం 600 రూపీస్ మాత్రమే తీసుకుంటున్నాము. మరి విల్లింగ్ ఉన్న వాళ్ళు నాకు కాల్ చేయాల్సిన నెంబర్ నా వాట్సాప్ నెంబర్ 8341949272. నా వాట్సాప్ నెంబర్, నాకు కాల్ చేయాల్సిన నెంబర్ కూడా సేమ్. మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్స్ రాసుకోవచ్చు. మరి 600 రూపీస్ అమౌంట్ పే చేయాలి అనుకుంటే PhonePe or Google Pay number 9177820820 306, చిన్న వెంకటరెడ్డి అని వస్తుంది. ఈ ఫోన్పే are Google pay నెంబర్కు పే చేసిన తర్వాత నా వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్, మీ పేరు, మీ జిల్లా పంపిస్తే సరిపోతుంది. మరి కొత్త బ్యాచ్ వచ్చేసరికి 27th start చేస్తున్నాం ఫ్రెండ్స్. అంటే ఈరోజు రేపు అడ్మిషన్స్ తీసుకుంటున్నాము. ఈరోజు రేపు కేవలము 600 రూపీస్తో మాత్రమే అడ్మిషన్స్ తీసుకుంటున్నాము. ఇన్ కేస్ మీరు ఇప్పుడు జాయిన్ అయినా కానీ ఈ 2 డేస్ మీకు టైం వేస్ట్ కాకుండా కొన్ని షెడ్యూల్స్ పంపిస్తాము, మీరు ప్రిపేర్ అవుతూ ఉందరు. సో ఈ అవకాశాన్ని అయితే మిస్ చేసుకోవద్దు, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మళ్ళీ లేట్ చేయకుండా కంటెంట్లోకి వెళ్దాం. ఒక్కసారి మనం పర్సంటేజ్ పరంగా అబ్జర్వ్ చేస్తే టెట్టులో అర్హత సాధించని వారికి మరో ఛాన్స్ అనేటువంటి న్యూస్ కూడా మనకి ఇక్కడ హైలైట్ అయింది. మరి టెట్ పరీక్షలో 58.4% మంది మాత్రమే క్వాలిఫై అయినట్టు లోకేష్ ఫలితాల విడుదల అనంతరం తెలియచేయడం అయితే జరిగింది. ఈ టెట్టులో క్వాలిఫై కాని అభ్యర్థులకు మరోసారి టెట్టు నిర్వహిస్తాం, కొత్తగా బిఎడ్ డిఎడ్ పూర్తయిన వారికి టెట్టులో అవకాశం కల్పిస్తాం, టెట్టు తర్వాత మెగా DSC నిర్వహిస్తాం అనేటువంటి వార్త మంత్రి లోకేష్ గారు ప్రకటించడం అయితే జరిగింది. అంటే ఓవరాల్గా మరో టెట్ అనేది మనకు రాబోతుంది అనేటువంటిది స్పష్టత అయితే 100% అయితే వచ్చేసింది. మరి జూలై 1న మనకు టెట్టుకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ రావడానికి ఎక్కువగా ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి. ఓకే ఫ్రెండ్స్, మరి మీ ప్రిపరేషన్ మాత్రము అలాగే కొనసాగిస్తూ ఉండండి. Wish you all the best.